వేదిక మరియు ప్రజా సంఘాలు, వివిధ పార్టీలు, అంటే ఇందులో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, దళిత నాయకత్వం, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ, కేవీపీఎస్, కేఎన్పిఎస్ అందరూ ఈ షాద్నగర్ నియోజకవర్గంలోని ఫరూక్నగర్ మండలం ఎల్లంపల్లిలో ఏదైతే కులోన్మాద పరువు హత్య జరిగిందో రాజశేఖర్ పై, ఆ హత్యను ఖండిస్తూ ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, షాద్నగర్ మాదిగల ఐక్యవేదిక అందరూ కూడా ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మేము పోలీసు వాళ్ళకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, 6 నెలలలోపు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి 6 నెలలలోపు నిందితులను శిక్షించాలి. ఒకవేళ చట్ట ప్రకారము శిక్షించకపోతే రేపు షాద్నగర్లో బంద్కు పిలుపునిస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం నష్టపరిహారం ఉందో ఆ నష్టపరిహారం కింద ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. అంతేకాకుండా మళ్ళా ఏదైతే నిందితుడి యొక్క ఆస్తి ఉందో ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం ఆ ఆస్తిని జప్తు చేసి ఈ బాధిత కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి ఈ కుల సంఘాల తరపున, పార్టీల తరపున, అదేవిధంగా మాదిగల ఐక్యవేదిక తరపున, ప్రజా సంఘాల తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పోలీసు వాళ్ళు గిట్ట ఎవరైతే పోలీసులు రాజశేఖర్ హత్య జరగడానికి నిర్లక్ష్యం వహించి ఈ హత్యకు కారకులయ్యారు, వారిని ఎంబడే ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళ పైన విచారణ చేపట్టి చట్ట ప్రకారం శిక్షించాలి. ఒకవేళ ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు చేర్చినట్లయితే లేదా ఈ కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారణ చేయనట్లయితే రేపు ఈ ప్రజా సంఘాలు, ఈ షాద్నగర్ మాదిగల ఐక్యవేదిక, Bahujan Samaj party, Congress party, BJP party, BRS party, దళిత నాయకులు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులం అందరము, సిపిఎం, సిపిఐ వాళ్ళ అనుబంధ సంఘాలు అన్ని కూడా ఒకటైనాం. ఖచ్చితంగా ఈ కుల దురంకార హత్యను ఖండిస్తున్నాం. ఒకవేళ మీరు గిట్ట ప్రభుత్వం గిట్ట నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తే షాద్నగర్ బంద్కు పిలుపునిస్తున్నాం. అది మీరు 15 రోజుల లోపల, వారం రోజుల లోపల ఫాస్ట్ ట్రాక్ కోర్టును మేము ఏర్పాటు చేస్తున్నాం, ఈ కేసుని త్వరితగతిన విచారణ పూర్తి చేస్తున్నాం అని చెప్పేసి ఖచ్చితంగా ప్రభుత్వం నుండి ఒక డిమాండ్, ఒక ఉత్తర్వు రావాలి. ఒకవేళ రానట్లయితే షాద్నగర్ బంద్కు పిలుపునిస్తాం, విద్యా సంస్థలు బంద్ చేస్తాం. అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రజలందరూ రోడ్ల మీదకి వస్తారు. జరిగే పరిణామాలకు పోలీస్ శాఖ బాధ్యత వహించాలి. ఒకవేళ మీరు నిర్లక్ష్య ధోరణితోటి వ్యవహరిస్తే రేపు జరిగే పరిణామాలకు ప్రభుత్వం, అదేవిధంగా పోలీస్ శాఖ ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి ఉంటది. ఖచ్చితంగా మేము ఈ వేదిక ద్వారా రాజశేఖర్ కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు ఈ కేసును త్వరితగతిగా విచారణ చేయాలి. లోపభూయిష్టమైన విచారణ చేసి నిందితులను బయటపడే విధంగా చేస్తున్నారని మాకు ఇప్పటికే అనుమానం ఉంది. దీనిపైన సిట్టింగ్ జడ్జి తోటి కూడా విచారణ చేయించాలి. ఒకవేళ అలా చేయని పక్షంలో రేపు త్వరలో మేము బంద్కు పిలుపునిస్తున్నాం.
మీరు వారం రోజుల లోపల ఫాస్ట్ ట్రాక్ కోర్టు మేము ఏర్పాటు చేస్తున్నాం, ఈ కేసు విషయంలో త్వరితగతిగా మేము విచారణ చేయిస్తామని చెప్పేసి గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా పోలీస్ శాఖ నుంచి ఈ డిమాండ్ మేము మీ ముందుంచుతున్నాం. మీరు ఈ డిమాండ్ యాక్సెప్ట్ చేయకపోతే, లేకపోతే దీని మీద స్పందించకపోతే రేపు జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహిస్తారని చెప్పేసి ఈ వేదిక తరపున మేము పిలుపునిస్తున్నాం. జై భీమ్!